Hi hello welcome to V seven channel viewers అందరికీ నమస్కారం. సో ప్రస్తుతం ఇప్పుడు భారతదేశంలో జరుగుతున్నటువంటి హాట్ టాపిక్ ఏంటంటే లిక్కర్ స్కామ్. సో ఉన్నటువంటి మాజీ ముఖ్యమంత్రి, తెలంగాణ ముఖ్యమంత్రి గారి కూతురైనటువంటి కల్వకుంట్ల కవిత ఎట్టకేలకు ఉన్నటువంటి అధికారులు రౌజ్ అవెన్యూ కోర్టులో ఆధారాలతో నిరూపించడం జరుగుతుంది. సో తనకి బెయిల్ పిటిషన్ వాంగ్మూలాన్ని ఇచ్చినా కానీ రౌజ్ అవెన్యూ కోర్టులో తిరస్కరించడం జరిగింది. సో ఎట్టకేలకు తీహార్ జైలుకి కవితను తరలించడం జరుగుతుంది. సో గత ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి అవినీతి అయితేనేమి, దేశంలో జరుగుతున్నటువంటి ఒక లిక్కర్ స్కామ్ విషయంలో అయితేనేమి కవిత ఉండడం చాలా బాధాకరమైనటువంటి విశేషం. సో మహిళల్లో కూడా ఒక బాధాకరమైనటువంటి సంకోచాలు మనకు ఏర్పడుతున్న బిఎస్ బీఆర్ఎస్ పార్టీ ఏమైపోతుంది, సో ఉన్నటువంటి ఎంపీ ఎలక్షన్స్ లో బీఆర్ఎస్ పార్టీ పరిస్థితులు కూడా ఏమైపోతున్నాయి, సో ఈ కేసుకు సంబంధించినటువంటి ఆ నిజ నిర్ధారణ చేసుకోబోతుందా లేదా, అసలు కవితను నన్ను ఇల్లీగల్ గా అరెస్ట్ చేసినారు, సో ఉన్నటువంటి ఆ కేసుల పైన పార్టీలు నన్ను అనవసరంగా అరెస్ట్ చేశారని చెప్పడం జరుగుతుంది. సో ఈ కేసు పైన డీటెయిల్స్ మీకోసం. ఇప్పటికే ఎమ్మెల్సీగా ఉన్నటువంటి కవిత అరెస్ట్ తర్వాత ఢిల్లీ సీఎం అయినటువంటి కే అరవింద్ కేజ్రీవాల్ అరెస్ట్ అవ్వడం, మరోవైపు కవితకు సంబంధించినటువంటి అంశంలో ఇప్పటికే బెయిల్ ని తిరస్కరించి బెయిల్ పిటిషన్ తిరస్కరించింది. ఢిల్లీ లిక్కర్ స్కామ్స్ కేసులో బీఆర్ఎస్ నుంచి రౌస్ అవెన్యూ ఆ కోర్టు నుంచి ఈడీ ప్రత్యేక కోర్టు రెండు వారాల పాటు జ్యుడిషియల్ రిమాండ్ ను విధించింది. దీంతో కవితను తీహార్ జైలుకు ఆ అధికారులు తరలించాలని చెప్పాలి. మరోవైపు మద్యం పాలసీ వ్యవహారంలో ఎమ్మెల్సీ కవితకు రెండు వారాల జ్యుడిషియల్ రిమాండ్ విధించడం, ఆమెను తీహార్ జైలుకు తరలించడం పెద్ద ఎత్తున ఇవాళ ప్రధానంగా తీహార్ జైలుకి రావాలి అంటూ గతంలోనే అదే కేసులో నిందితుడుగా ఉన్నటువంటి సుకేష్ లేఖ రాశారు. అప్పటి నుంచి జైలు అధికారులు కానీ లేక అందరిలో కానీ కొంత కలవరం మొదలైంది. ఇప్పుడు ఏప్రిల్ తొమ్మిదవ తేదీ వరకు కూడా కవితకు కోర్టు రిమాండ్ విధించింది. ఢిల్లీ ఎక్సైజ్ పాలసీలో మనీ లాండరింగ్ కేసులో ఈడీ కస్టడీ ముగియడంతో కవితను మంగళవారం ఉదయమే రౌస్ అవెన్యూ కోర్టులో హాజరుపరిచారు కవితను. ఇక తనపై నమోదైనటువంటి మనీ లాండరింగ్ కేసు కాదని రాజకీయ లాండరింగ్ కేసు అని ఆమెను తాజాగా ఉదయం కోర్టు హాల్లోనే మాట్లాడినటువంటి వ్యాఖ్యలు పెద్ద ఎత్తున దుమారాన్ని లేపుతున్నాయి. కోర్టు హాల్కి ఎప్పుడు వచ్చినా కానీ కొంత వ్యాఖ్యలు చేస్తూనే వస్తున్నారు కవిత. ప్రధానంగా ఇది పొలిటికల్ మైండెడ్ గా ఉన్నటువంటి చెబుతోంది. మరోవైపు ఈ రోజు కూడా తాజాగా ఉదయం కూడా మనీ లాండరింగ్ కేసు కాదని రాజకీయ లాండరింగ్ కేసు అంటూ కూడా ఆమె కవిత చెప్తూ వచ్చింది. ఇక మద్యం కుంభకోణంలో ప్రస్తుతం ఎన్ఫోర్స్మెంట్ కస్టడీలో ఉన్నటువంటి భారత రాష్ట్ర సమితి నాయకులు నాయకురాలు కల్వకుంట్ల కవిత ఇవాళ ఇప్పటిదాకా విచారణ ముగిసింది. విచారణలో పలు విషయాలు కూడా వెలుగు చూశాయని చెప్పుకోవాలి. ఎందుకంటే కవిత మేనల్లుడు కూడా నిధులు మళ్లించాడని ఈడీ దర్యాప్తులో కనుగొన్నట్లు ఈడీ అధికారులు కూడా స్పష్టంగా చెప్తున్నారు. ఇక ఢిల్లీ ఎక్సైజ్ పాలసీ రూపకల్పనలో భాగంగా మనీ లాండరింగ్ పాల్పడినటువంటి ఈడీ ఆరోపిస్తుంది. గత కొంతకాలంగా ఈ అంశంలో ప్రధానంగా సౌత్ గ్రూప్ వ్యవహరిస్తోంది. సౌత్ గ్రూప్ కేంద్రంగానే ఇదంతా జరిగింది. ఈ పాలసీ రూపకల్పన జరిగింది. కవిత అండ్ సౌత్ గ్రూప్ సంబంధించినటువంటి పార్ట్నర్స్ అందరూ కూడా దీంట్లో కీలకంగా వ్యవహరించారు. ఈ కేసులో ఈడీ కస్టడీ ముగియడంతో కవితని రౌస్ అవెన్యూ కోర్టుగా ఉన్నటువంటి ఆ కవితను తీహార్ జైలుకు తరలించారు. తనపై ఉన్నటువంటి మనీ లాండరింగ్ కేసు కానీ కాదు, కేవలం పొలిటికల్ రాంగ్ కేసు అంటూ ఆమె తీవ్ర స్థాయిలో ఆరోపిస్తున్నారు. ఇది ఒక కల్పిత కేసు అంటూ కూడా కవిత చెబుతున్నారు. తప్పుడు ఆరోపణలతో కేసు పెట్టారు నా పైన, కావాలని ఇరికించారు అని చెప్పేసి చెబుతున్నారు. మరోవైపు ఎమ్మెల్సీ కవితకు జ్యుడిషియల్ కస్టడీ కూడా పంపించేలా కోర్టు ఆదేశాలను కూడా కోర్టు ఈడీ మంగళవారం పిటిషన్ దాఖలు చేసింది. సో ఇది ఇవన్నీ రిమాండ్ కాలంలోనే ఆమె వాంగ్మూలాన్ని కూడా రికార్డ్ చేసినట్టుగా చెబుతున్నారు. ఆమెను విచారించామని, మరోవైపు పలువురిని విచారించే రికార్డులను విచారించినట్లు కూడా దర్యాప్తు సంస్థ రౌస్ అవెన్యూ కోర్టుకు తెలిపింది. అయితే తెలంగాణ ఎమ్మెల్సీగా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కూతురుగా కవిత మార్చి పదిహేనున అరెస్ట్ అయ్యారు. ఆమె మరుసటి రోజే ఈడీ కస్టడీకి అప్పగించారు కవితని. అదే రోజు హైదరాబాద్ లో ఉన్నటువంటి కవిత నివాసంలో పెద్ద ఎత్తున సోదాలు జరిగాయి. సో అదే రోజు పెద్ద ఎత్తున అరెస్టు తర్వాత ఆమెని ఢిల్లీకి ప్రత్యేక విమానంలో తరలించినటువంటి పరిస్థితి. తన కుమారుడికి పరీక్షలు జరుగుతున్నందు సందర్భంలో బెయిల్ మంజూరు చేయాలని ఈడీని కవిత విజ్ఞప్తి చేశారు. Delhi excise policy case bail petition supreme court తిరస్కరించింది. బెయిల్ పిటిషన్లు తొలుత పరిష్కరిస్తామంటూ ఆదేశాలతోనే ట్రయల్ కోర్టు కూడా ఆకర్షించారు గతంలోనే సుప్రీంకోర్టు చెప్పింది. అయితే జస్టిస్ సంజీవ్ ఖన్నా, అలాగే జస్టిస్ ఎంఎం సుందరం, అలాగే జస్టిస్ బేలా ఎం త్రివేదియంతో కూడినటువంటి ధర్నా ధర్మాసనం అందరికీ కూడా ఏకే విధమైనటువంటి రిమాండ్ ని అనుసరించాలని, రాజకీయవేత్తలు కాబట్టి బెయిల్ ని నేరుగా అత్యున్నత న్యాయస్థానాన్ని అనుసరిస్తారు కాబట్టి గతంలో వ్యాఖ్యానించింది. సో ఇక ఢిల్లీ ఎక్సైజ్ పాలసీ రూపకల్పన అమల్లో లబ్ధి పొందే ఆమ్ ఆద్మీ పార్టీ అగ్రనేత అయినటువంటి అరవింద్ కేజ్రీవాల్, మనీష్ సిసోడియాలతో ఉన్నటువంటి బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కుట్ర పన్నారు అనేది స్పష్టంగా ఈడీ చెబుతున్నారు. ఈ ప్రయోజనాలకు బదులుగా ఆప్ నేతలకు వంద కోట్లు చెల్లించడంతో ఆమె పాలు పంచుకున్నారు, ఆమె పాత్ర ఉందంటూ మీడియా ఆరోపిస్తుంది, ఉన్నటువంటి ఈడీ అధికారులు కూడా ఆరోపిస్తారు. సో అక్రమంగా సొమ్ము తరలించారని కవిత ఈడీ ఈడీ అధికారులు అరెస్ట్ చేశారు, తీహార్ జైలుకు తరలించారు. ఢిల్లీ మద్య విధానం రూపకల్పనలో లోపాలు చూపుతూనే ఢిల్లీ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నరేష్ కుమార్ రెండు జూలైలోనే లెఫ్టినెంట్ గవర్నర్ విజయ్ కుమార్ సక్సేనా నివేదిక ఆధారికంగానే ఈ కేసు నమోదు చేసినటువంటి నేపథ్యం. ఇక ఎక్సైజ్ శాఖ సంబంధించినటువంటి మంత్రి హోదాలో సిసైడా సిసోడియా ఏకపక్షంగానే తీసుకున్న నిర్ణయాన్ని ఖజానా ఐదు వందల ఎనభై కోట్లకు పైగా నష్టం వాటిల్లిందని ఈడీ ఇప్పటికే తన నివేదికలో పేర్కొంది. ఈ నివేదికను సిబిఐకి అప్పగించింది. సిసోడియా అరెస్ట్ అరెస్ట్ కూడా దారితీసింది. హోల్సేల్ మద్యం వ్యాపారాన్ని ప్రైవేట్ సంస్థలకు అప్పగించి పన్నెండు శాతం మార్జిన్ ను నిర్వహించి ఆరు శాతం ముడుపులు చెల్లించేలా కూడా కుంభకోణం జరిగినట్టు ఈడీ పెద్ద ఎత్తున ఆరోపిస్తుంది. రెండు వేల ఇరవై ఒకటి నవంబర్ లోనే తన మొదటి ప్రాసిక్యూషన్ ఉద్దేశం పూర్వకంగానే ఇదొక నిర్ణయాలు తీసుకున్నది ఈడీ ఆరోపిస్తుంది. ఆ నాయకులకు ప్రయోజనం చేకూర్చడానికి దొడ్డిదారిలో అక్రమంగా అక్రమాలకు పాల్పడ్డారంటూ ఈటీ గతం నుంచి చెబుతుంది. సౌత్ గ్రూప్ లో గుర్తించినటువంటి వ్యక్తుల నుంచి ఆ నేతలు వంద కోట్లు వంద కోట్ల ముడుపులు పొందారనేది ఇవాళ ప్రధానంగా ఈడీ స్పష్టంగా కోర్టులో చెప్తున్నటువంటి విశేషం. అయితే పెద్ద ఎత్తున కూడా హోలీ నాడు కూడా ఫోన్ల డాటా కూడా ముందుంచి విచారణ జరిగినట్టు కూడా చెబుతున్నారు. ఈడీ అధికారులు వరుసగా కవితను విచారిస్తున్నటువంటి సందర్భంగా ఢిల్లీ అరవింద్ కేజ్రీవాల్ ని కూడా కలిపి ఈడీ అధికారులు అరెస్టు చేసిన తర్వాత విచారణ కూడా కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి. అయితే అరవింద్ కేజ్రీవాల్ ను మరోవైపు కవితను కూడా ఈడీ అధికారులు విచారిస్తే తాజాగా హోలీ రోజు కూడా సెలవు దినం అయినప్పటికీ కూడా విచారణ ఉండకపోవచ్చు అనగా అని చెప్పేసి అనుకున్న ఏ కొద్దిసేపు విచారణ జరుపుతారని భావిస్తే కూడా తాజాగా కవితను ఊపిరాడనివ్వకుండా ప్రశ్నలతో ఈడీ అధికారులు విచారణ చేపడుతున్నారు. ఉక్కి బిక్కిరి చేసినట్టుగా ఈడీ అధికారులు ఎట్టకేలకు ఈ యొక్క క్లారిటీ వచ్చే విధంగా ఈడీ అధికారులు ప్రశ్నిస్తా ఉన్నారు. ముఖ్యంగా ఢిల్లీ లిక్కర్ స్కామ్ స్కామ్ కేసులో డబ్బులు ఎలా చేతులు మారాయి, ఎవరెవరి మధ్య డబ్బులు చేతులు మారాయి, అన్ని అంశాలు కూడా ఈడీ ప్రశ్నిస్తున్నటువంటి విశ్వసనీయ సమాచారం. అంతేకాదు కవిత ఆమె భర్త అనిల్ అనిల్ కవిత భర్త అనిల్ తన దగ్గర పనిచేసినటువంటి ఆ వర్కర్ దగ్గర నుంచి కూడా మొబైల్ ఫోన్ డాటా సేవ్ చేసుకున్నట్టుగా అడుగుతున్నట్టు తెలుస్తోంది. ఈడీ అధికారులు మద్యం పైన మద్యం కేసు పాత్ర పైన ప్రశ్నల వర్షం కురిపిస్తున్నట్టుగా తెలుస్తోంది. అయితే ఈ రోజు ఉదయం కూడా పదకొండు గంటలకు మరలా రౌస్ అవెన్యూ కోర్టులో ప్రవేశపెట్టవలసినటువంటి క్రమంలోనే కవితను ఊపిరాడ ఆడనివ్వకుండా అనేక ప్రశ్నలతో ఈడీ అధికారులు ఉక్కుబిక్కిరి చేసినటువంటి పరిస్థితి. కేజ్రీవాల్ ని కూడా ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి. ఇద్దరు చెప్పేటటువంటి ప్రశ్నలతో జవాబులతో కవిత ఏం చెప్తుంది లేదా అరవింద్ కేజ్రీవాల్ ఏం చెప్తున్నారనే అంశం మీద ప్రధానంగా ఇవాళ ఆ రెండు అంశాలపైన ఈ రోజు పోలికలు చేసుకొని బేస్ చేసుకొని కొంత కొంతన కుదురుతుందా లేదా లేదా భిన్న అభిప్రాయాలు ఏమున్నాయి అన్నట్టు ఈడీ అధికారులు ప్రశ్నిస్తా ఉన్నారు. లేదా మ్యాచింగ్ ఒక ఆన్సర్ కి తను చెప్పే జవాబుకి అరవింద్ కేజ్రీవాల్ ఇచ్చే జవాబుకి వారు వేసిన క్వశ్చన్ కి పొంతన కుదురుతుందా లేదా అనే అంశం పైన ఈ రోజు ఈడీ అధికారులు ఇద్దరిని కలిపి విచారించినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం.